అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నన్ను ఇక్కడ కొండ చిలువ మింగేస్తోందన్న సంగతి కూడా నీకు తెలియదు కదా, ఏమైపోయావు అని ఇంకా ఇంతవరకు ఆశ అయినా ఉంది. ఈవేళ కాకపోతే పోనీ రేపు కనిపిస్తావు, నీకు కష్టం లేకుండా నిన్ను సేవిస్తాను అని ఉంది. కానీ శ్రాంతస్యతే క్షుధార్తస్య పరిమ్లానస్య నైషధ కశ్రమన్ రాజశార్దూల నాశయిష్యతి తే అనఘ. నేను చచ్చిపోతున్నాను ఈ కొండ చిలువ నోట్లో పడి, ఇక నీ బడలిక తీర్చేవాళ్ళు, నీ కష్టాన్ని తొలగించేవాళ్ళు ఇంకెవరూ కూడా ఉండరు కదా అని దుఃఖపడుతోంది ఈవిడ. ఈమె ఈ ఆర్తాలాపములు ఆ అరణ్యంలోనే వేట కోసం తిరుగుతూ ఉన్న ఒక కిరాతకుడికి వినిపించాయి. వెంటనే వాడికి వింత, అక్కడ ఇలాంటి ధ్వని వినిపించే అవకాశం లేదు. అందువల్ల వెంటనే వచ్చి ఆ కొండ చిలువ నోటి దగ్గర నరికి దాని నుంచి ఈమెను తప్పించాడు. కానీ ఓ మూల ఈమె నానా బాధపడి కొండ చిలువ నోట్లోంచి బయటపడి ఈమె ఇదిగా ఉంటే ఈమెను చూచాడు. ఈమె అసలే ఏకవస్త్రం, అందులో అర్ధవస్త్రంతో ఉన్నది, మహా సౌందర్యవతి. చూచేటప్పటికి వాడికి కూడా బ్రహ్మకైనప్పుడు రిమ్మ తెగులు అన్నట్లుగాను, అందులోనూ పశుప్రాయుడు, వాడికి కూడా దుర్బుద్ధి పుట్టింది. దుర్బుద్ధి పుట్టి ఈమెతోటి తదనుగుణంగా వీడు మాట్లాడడం ప్రారంభించాడు. దాంతో ఆమె కోపం వచ్చింది. తగదని చెప్పి ఆమె హెచ్చరిస్తూ ఉంటే ఇతడు బలవంతం చేయబోయాట. దాంతో మహాక్రోధం వచ్చి క్షుద్ర ప్రదర్శయితుం ఆతురః, బలవంతం చేయడానికి ప్రారంభిస్తూ ఉంటే యద్యహం నైషధాదన్యం మనసాపి నచింతయే తథాయం పతతాం క్షుద్ర పరాసు మృగజీవన. నేను నలుని తప్ప మరి ఒక పురుషుని ఎవరిని స్మరింపని దానినే గనక అయినట్లయితే వీడు ప్రాణాలు పోవుగాక అని శపించింది. పిడుగుపడిన వృక్షం ఎలా అవుతుందో అలాగ వాడు మరణించాడు అన్నాడు. అంటే దగ్ధమయ్యాడు అని మనం చెప్పుకోవాలి. సరే, ఈ ప్రమాదం గడిచింది అనుకుంది. ఇక నానా బాధపడుతూ ఇక అక్కడ ఇక్కడ కాదు, రొప్పలు, డొంకలు, మరి చెరువులు, గుంటలు ఇలాంటివి ఏవి కనిపిస్తే అవి వెతుకుతూ ఇక చెట్లను పుట్లను రాముడు అడిగినట్లుగానే అశోక వృక్షములు పేరు పేరు అశోకమా నా శోకాన్ని పోగొట్టవా అని ఇలాగా ఆమె నిరంతరము దుఃఖిస్తూ వెతుకుతోందిట. అలాగా 3 రాత్రులు 3 పగలు వెతికింది చండి. ఈ కొండ చిలువ నుంచి విడివడిన తరువాత సాగత్వా త్రీనహోరాత్రాంతదర్శ పరమాంగన తాపసారణ్యమతులం దివ్యకానన శోభితం. చక్కటి ఉపవనంతో ఒక తాపసారణ్యం కనిపించింది. దానితోటి ఇక్కడ ఎవరో మహర్షులు ఉంటారు అని ఆశపడుతూ ఆమె లోపల ప్రవేశిస్తే అలాగే మహాతేజ సంపన్నులు తపశ్శక్తితోటి ప్రకాశిస్తూ ఉన్నవాళ్ళు వాళ్ళు కనిపించారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి యది కైశ్చిద్ అహోరాత్రైర్నద్రక్ష్యామి నలం నృపం ఆత్మానం శ్రేయసా యోక్ష్యే దేహస్యాస్య విమోచన. అయ్యా, ఇంక ఈ బాధలు నేను భరించలేను. నలుడు గాని మీకు కనిపించడా? నన్ను వెతుకుతూ కాని విడిగే గాని వచ్చి ఊరికినే గాని వచ్చి మీకు ఎక్కడైనా కనిపించాడా? ఇక కొద్ది రోజుల్లో ఆయన్ని నేను చూడలేకపోతే మాత్రం ఇంక నేను బ్రతికి ఉండలేను, కనుక మీరు అనుగ్రహించండి చెప్పవలసినది అని ఈమె ప్రార్థిస్తే వాళ్ళన్నారట, ఎందుకమ్మా అంత నిరాశ పడతావు, కొద్ది రోజుల్లో కనపడకపోతే బ్రతకలేనని అనుకుంటావు నువ్వు. ఉదర్కస్తవ కళ్యాణి కళ్యాణో భవితా శుభే, నీకు శుభము చాలా తొందరలోనే జరగవలసి ఉన్నది, కలుగవలసి ఉన్నది. అది ఇదివరకటి కంటే ఉత్తమంగా ఉంటుంది నీకు ఆ తరువాతను.
నీకు నలుడు కనిపిస్తాడు. మాకైతే కనపడలేదు గాని ఇంతవరకును నీకు తప్పనిసరిగా నలుడు కనిపిస్తాడు. మీరిద్దరూ సుఖంగా ఉంటారు. విముక్తం సర్వపాపేభ్య, ఏవో కొన్ని దోషములు ఉన్నందువల్ల ఆయన గారు ఈ కష్టములు పడవలసి వస్తోంది. ఈ పాపములన్నీ కూడా ఆయన్ని విడిచిపెడతాయి. మళ్ళీ మీ ఊరు చేరతారు, మీ రాజ్యాన్ని పరిపాలిస్తారు అని చెప్పారు. ఇలా చెప్పి అసలు మనుషులే కనపడకుండా ఉన్న అరణ్యంలో కనిపిస్తే ఆ కిరాతుడు అలాంటి వాళ్ళు తప్ప కనిపించినటువంటి మహారణ్యంలో దైవస్వరూపులైనటువంటి మహర్షులు కనిపించడము, కనిపించి ఇంత మంచి మాట చెప్పడము, వాళ్ళ మాట ఇక నమ్మి తీరవలసింది, శంకించడానికి వీలు లేదు. అందువల్ల నలుడు కనిపిస్తాడు, మన భవిష్యత్తు బాగుంటుంది అని ఈమె ధైర్యం కలిగి మనస్సులో సంతోషిస్తూ ఉంటే అమాంతం ఆ ఆశ్రమం లేదు, మహర్షులు లేరు, మాయమైపోయారు వాళ్ళు. అక్కడ ఆశ్చర్యపోయి ముందరా ఈమె ఇది మరీ సత్యము అని నమ్మటానికి మరింత ఉదాహరణ అన్నమాట. అందువల్ల తప్పనిసరిగా నలుడు మళ్ళీ కలుస్తాడు. ఇక అయితే ఈ మహారణ్యం నుంచి మనం బయటపడి వెళ్ళాలి. ఎక్కడికి చేరడం, ఎటు చేరతాం,
ఎలా ఉంది ఈవిడ్ని చూసేటప్పటికీ ఆ జనానికి ఎలా కనిపించింది? ఆ సార్థవాహులకు బాగా చిక్కిపోయింది, రంగు మారిపోయింది, ఒంటి నిండా దుమ్ము కొట్టుకుపోయింది. చూస్తే ఉన్మత్తురాలేమో, మతి లేనిదేమో అని అనిపిస్తోంది. శోకంతో ఆమె శోకార్త చాలా బాధపడుతూ ఉంది. అసలే అర్ధవస్త్రము దాంతో సగం చింపుకుపోయాడు నలుడు. ఆ వస్త్రం కట్టుకుని ఉన్నది, ఎన్నాళ్ళ నుంచి తిండి లేదో. దీనితో ఈమె కనిపించేటప్పటికీ కొంతమంది హడిలిపోయారట ఆవిడ్ని చూచి, ఏదో దెయ్యం అనుకున్నట్టు కొందరు. ప్రదుద్రోహు అన్నాడు, పారిపోయారట చూచి, ఏదో ఈ రూపంలో దెయ్యం వచ్చింది అనుకున్నాడు. కొంతమంది ఉన్మత్తురాలు మతి లేనిది అని వేళాకోళం చేసి నవ్వడం ప్రారంభించారట కొందరు. కొంతమంది ఎంత అందంగా ఉందో అని చూడడం ప్రారంభించారట వెకిలిగా కొంతమంది. కొంతమంది జాలిపడ్డారట పాపం, కేచి దయాంకుర్వన్, ఈమె ఎంత బాగా బతికిందో చూస్తే గొప్ప ఇంటి బిడ్డలా కనిపిస్తోంది అని జాలి పడ్డారట. ఏది ఏం కష్టాలు వచ్చాయో ఇలా తయారైంది అని కొంతమంది బాధపడ్డారు, జాలిపడ్డారు. ఆ సమయంలో పెద్దవాళ్ళు, ఎవరమ్మాయివమ్మా నువ్వు, ఎవరి భార్యవు, ఇలా వచ్చావేమిటి, ఎక్కడ బయలుదేరావు, ఎక్కడికి వెడుతున్నావు, ఇలా ఉన్నావేమిటి అని ఇలాగా జాలితోటి ప్రశ్నలు వేశారు.
అందులోనూ దేవతవా, యక్షివా, రాక్షసివా, ఎవరవో చెప్పు, భయపడుతున్నారు, మా వల్ల ఏమన్నా అపరాధం ఉంటే రక్షించు, మమ్మల్ని మాత్రం ఏమీ చెయ్యకు, మేమేదో వ్యాపారం చేసుకోవడానికి వస్తున్నాము అని ఇలాగ కొంతమంది అనటం ప్రారంభించారట. అప్పుడు దమయంతి ఆ గుంపునకు నాయకుడుగా ఉన్న పెద్ద సార్థవాహుణ్ణి చూచి ఆయన దగ్గరకు వచ్చి చెప్పిందిట, నేను ఇలాగా దేవతను కాదు, రాక్షసును కాదు, యక్షిని కాదు, మానవకాంతనే, ఈ విధంగా జరిగింది, ఈ కష్టములలో నేను భర్తను వెతుక్కుంటూ బయలుదేరి వస్తున్నాను, మీకెక్కడ కనిపించలేదు కదా నలుడు, విదర్భరాజు గారు మా తండ్రి అని తన వృత్తాంతం అంతా కూడా చెప్పి, నలుడు కనిపిస్తే ఎక్కడ చూచారో ఏమిటో చెప్పండి అని అడిగింది. ఆ పెద్ద పేరు శుచి, పేరు ఎటువంటిదో మనిషి కూడా అటువంటి వాడే ఆయన. ఆ శుచి అన్న ఆయన ఆమె యందు జాలి కలిగి, అమ్మ నలుడు అన్న ఆయన మాకు కనిపించలేదు, ఏనుగులు కనిపించాయి, పెద్ద పులులు కనిపించాయి, ఎలుగుబంట్లు కనిపించాయి, కానీ నలుడనే పేరు గలవాడు మాత్రం మాకెవరికి కూడా కనపడలేదు. ఇంతవరకు మేము ఈ అరణ్యంలో ప్రవేశించిన తర్వాత నువ్వు కనిపించావు గాని మరొక మానవ స్వరూపమే మాకు కనిపించలేదు. యక్షరాజు మణిభద్రుడు, ఆయన మీద భక్తితోటి మేము ప్రయాణం చేస్తున్నాము, నీవు మానవకాంతవే అంటున్నావు, ఆయన మా మీద అనుగ్రహం చూపుగాక అన్నట్టు ఆయన. అప్పుడు ఆయన, సరే అయితే నేను ఇలా భర్తను వెతుక్కుంటూ బయలుదేరుతున్నాను, మరి మీరు ఎక్కడికి వెళుతున్నారు అని ప్రశ్నించింది. చేది దేశపు రాజు సుబాహుని నగరానికి మేము బయలుదేరి పెడుతున్నాము, ఆయన చాలా మంచివాడు, సత్యదర్శి, అక్కడికి వెళ్ళి లాభాయ మా సామాను అమ్ముకుని ఏమైనా లాభం సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో మేము బయలుదేరి పెడుతున్నాము అని అన్నట్టు ఇతడు. సరే అయితేను నేను కూడా మీతోటి వస్తాను, రానివ్వండి అని వాళ్ళతోటి ప్రయాణం చేస్తోంది. అలాగ కొన్ని రోజులు బహుతిథే అన్నాడు. చాలా తిథులు గడిచే, చాలా రోజులు గడిచే. ఇలాగ ఈమె బయలుదేరి వెడుతూ ఉంటే ఒక పెద్ద సరస్సు కనిపించింది. ఈ సరస్సులో నీరు బాగుంది, చుట్టూ వృక్షములవి కూడా ఉన్నాయి. ఇక్కడ మకాం చేద్దాం కొంచెం విశ్రాంతిగాను అని ఈ సార్థవాహుల గుంపు అక్కడ ఆ చెరువు ఒడ్డున, సరస్సు ఒడ్డున మకాము వేశారు. స్నానాలు చేశారు, నీళ్లు తాగారు, వంటలు చేసుకుంటున్నారు. విశ్రాంతి తీసుకుని రాత్రి అయ్యేటప్పటికీ అక్కడే ఉన్నారట. ప్రయాణాలు చేసి చేసి వస్తున్నారేమో, కాస్త మంచి ప్రదేశం దొరికిందని అందరూ పడుకుని నిద్రపోతున్నారు. నిద్రపోతూ ఉంటే వీళ్ళ దురదృష్టవశాత్తు ఒక పెద్ద ఏనుగుల గుంపు మంచినీళ్ళకు వచ్చింది. ఆ చెరువుకే వచ్చింది అడవి ఏనుగుల గుంపు. వీళ్లల్లో ఏనుగులు కూడా ఉన్నాయి ఈ సార్థవాహుల సార్థములో. ఈ ఏనుగులను చూసేటప్పటికి వాటికి కాస్త కోపం వచ్చి ఉంటుంది. నీళ్ల కంగారుతోటి వస్తున్నాయి అవి, నీళ్లు కావాలనే కంగారుతోటి. దానితోటి వీళ్ళ జనం పడుకుని నిద్రపోతున్నారేమో, వీళ్ల మీద నుంచి తొక్కుకుంటూ రావడం ప్రారంభించాయి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.